హాయ్ అండి, నమస్తే. Welcome back to Devi vlogs. ఈరోజు వీడియోలో టేస్టీ రైస్ ఐటెం చూపించబోతున్నా. మన దగ్గర టైం తక్కువ ఉన్నప్పుడు క్విక్గా ఈజీగా తయారు చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. ఇందులో మనం బియ్యం ఎంత తీసుకున్నామో అందులో సగం పెసరపప్పును వేయండి. అంటే ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేయండి. ఇందులో వాటర్ పోసి వాష్ చేసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వాడట్లేదండి, మనం రెగ్యులర్గా ఏ రైస్ అయితే వాడతామో అవే తీసుకుంటున్నాను. ఇవి వాష్ చేసుకున్న తర్వాత అరగంట సేపు వాటర్ పోసి నానబెట్టుకోండి. బియ్యం నానేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాను వేసుకోండి. అంటే దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకుని ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరాను కూడా వేసుకుని 1 నిమిషం పాటు దోరగా వేయించండి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలను అలాగే సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ను అలాగే మీడియం సైజ్ పొటాటోను కూడా కట్ చేసుకుని వేసుకోండి. 2 నిమిషాల తర్వాత సన్నగా తరిగిన ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ బంగాళదుంపలు క్యారెట్ మగ్గిన తర్వాత సన్నగా తరిగిన మీడియం సైజ్ టమాటాను వేసుకోండి. టమాటాలను కూడా 2 నిమిషాలు కలుపుకుని సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును, మీ దగ్గర ఉంటే పుదీనాను కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని టమాటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఉంచండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. ధనియాల పొడిని వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వీటిని కూడా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకుని డ్రైన్ చేసిన బియ్యంని పప్పుని కూడా వేసుకోండి. వీటిని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకోండి. రైస్ను పప్పును ఇలా నూనెలో వేయించడం వలన రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఎసరు పోసుకోండి. రైసు పప్పు కలిపి ఎంత తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ అనేవి తీసుకోవాలి. రైసు పప్పు కలిపి 1.5 దాకా తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. ఎసరు పోసిన తర్వాత టేస్ట్ చూసుకుని సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 నిమిషాల తర్వాత రైస్ దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
రైస్ ఇలా దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా వాటర్ లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటే కిచిడి రెడీ అయినట్లే. ఎంతో రుచికరమైన పెసరపప్పు కిచిడి అయితే రెడీ అయింది. మీకు ఇష్టమైన కిచిడి ఏంటో కామెంట్ చేయండి. ఈ కిచిడిని డైరెక్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా పెరుగు రైతాతో అయినా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.